చూస్తా ఉన్నది. ఈ కులాలు సామాజిక హోదాలను, సంతృప్తిలోను, తమ హక్కులని వనరులను ఎక్కువ తక్కువలుగా ఉన్నటువంటి అంశం ఈ మూడు అయినట్టు అయినప్పుడు ఈ మూడింటిని ప్రాతిపదిక చేస్తూ ఈ మూడిని నిజమైన అర్థంలో మనం స్థాపించాలంటే, సాధించాలి అంటే ఈ కులాల మధ్య కులాలుగా విడగొట్టబడిన సమాజంలో కులాలుగా విడగొట్టబడి అసమానతలకు గురై వేల సంవత్సరాలుగా ఎక్కువ తక్కువ ప్రయోజనాలు పొందుతున్నటువంటి ఈ సమాజంలో సమానంగా తీసుకురావాలనేటువంటి ప్రక్రియ జరగాలంటే కుల ప్రాతిపదిక మీద ఈ దేశంలో వాటాల పంపిణీ, వనరుల పంపిణీ, ఉద్యోగాల పంపిణీ, విద్యారంగంలో పంపిణీ, సమస్త రంగాలలో కుల ప్రాతిపదిక మీద ఈ పంపిణీలు జరగకపోతే ఈ కులాలన్నీ సమానత్వంలోకి ఎలా వస్తాయి? ఈ రెండు సాధించినప్పుడు ఈ కులాల మధ్య సోదరభావం ఎలా నెలకొంటుంది? కాబట్టి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్ర సౌభ్రాతృత్వం అని చెప్పినటువంటి అంశాల మూడింటిని పుంకాను పుంకాలుగా క్లాసుల్లో చెప్పడం కాదు అంబేద్కర్ ద్వారా. ఓ అంబేద్కర్ వాదులారా, నిజమైన అర్థంలో వాటిని సాధించుకునేటువంటి మార్గం ఏమిటో మనకి ఇలా అవకాశం వచ్చింది. నిజంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి తీర్పు చాలా గొప్ప తీర్పు. ఎంత గొప్ప తీర్పు అంటే భారత రాజ్యాంగం ఆమోదించడం కూడా నిజంగా ఆశ్చర్యమే. సరే, దాంట్లో చాలా స్ట్రాటజీస్ ఉండొచ్చు, అది వేరే విషయం. ఇందాక సార్ చెప్పాడు, ఏ జడ్జిమెంట్ వెనకాల, ఏ ప్రకటనల వెనకాల ఖచ్చితంగా భావజాల ఉంటుంది, ఆ పాలకవర్గ భావజాలం ఉంటుంది, ప్రయోజనాలు ఉంటాయి, ఉండవని మనం అనుకోవట్లేదు, అనుకోవడానికి వీలు కూడా లేదు. అయినా కూడా ఈ జడ్జిమెంట్ అనేది కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ల వర్గీకరణకి భారత రాజ్యాంగం అంగీకరించడం అంటే భారతదేశంలో కులాల తెట్టిన సమానత్వం, సమాన అవకాశాలు పొందడానికి అవకాశం అవసరమైనటువంటి ఒక్కసారి కనుక రాజ్యాంగ భద్రత మాలా మాదిగలకు లేదా ఎస్సీ కులాలకు మధ్య కుల ప్రాతిపదికమైన రిజర్వేషన్ల పంపిణీ అనేది జరిగితే రేపొద్దున ఎస్టీలు ఊరుకుంటారా? ఎల్లుండి బీసీలు ఊరుకుంటారా? ఒకసారి ఒక జడ్జిమెంట్ వస్తే ఆ జడ్జిమెంట్ ని ఓటింగ్ చేస్తూ మరొక జడ్జిమెంట్ కోసం ఇంకొక కులం పోరాటం చేయదా? ఈ విధంగా అన్ని కులాలు కనుక సమస్త రంగాలలో వాళ్ళ వాటాలు కావాలని కులాలన్నీ రేపు రంగం ఎక్కితే ఇప్పుడు కావచ్చు, రేపు పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత, ముప్పై సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ దండోరా ఉద్యమం, ఈ హక్కుల ఉద్యమం ఇవాళ ఒక రిజల్ట్ ఓరియంటెడ్ గా ముందుకు వచ్చినప్పుడు ఇంకొక ముప్పై ఏళ్లకైనా సరే మిగతా అణగారిన కులాలన్నీ ఇదే డిమాండ్ మీద ముందుకు వస్తే అప్పుడు భారతదేశం ఏ స్థితిలోకి వెళ్తుందో మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి కుల ప్రాతిపదిక మీద రిజర్వేషన్ల వర్గీకరణ లేకపోతే ఎక్కువ కమిషన్ల వర్గీకరణ అనేటువంటిది మాత్రమే ఈ దేశంలో సమానత్వం నెలకొల్పడానికి దారితీస్తుంది. ఈ మూడు నెలకొన్నప్పుడు మాత్రమే నిజంగా చెప్పాలంటే మనందరం సోదరులం అనే భావన ఇద్దరు లేచిన కాడి నుంచి మనం చూస్తూ ఉంటాం. జాతీయ సమైక్యత గురించి, జాతీయ సమగ్రత గురించి పుంకాలు పుంకాలుగా మాట్లాడుతూ నిజమైన దేశభక్తులుగా పోజు కొట్టేటువంటి వాళ్ళని చాలా మంది చూస్తుంటాం. నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి మిగతా కులాలన్నింటినీ సోదర భావంతో చూస్తున్నాయా?
చూడట్లేదు. ప్రతి కులము తనకున్నట్టు కేవలం కులాన్ని తక్కువగానే చూస్తుంది, అంటరాని కులంగానే చూస్తుంది, లేదా తక్కువ కులంగానే చూస్తుంది. సాకల వాళ్ళని, కుమ్మరి వాళ్ళని, మంగళ వాళ్ళని, పైమెట్లో ఉన్న బీసీ కులాలు ఎలా చూస్తున్నాయి మనకు తెలియదా? లేదు. ఇప్పుడు ఈ మాలమాది రెండు కులాలే ఇంకా కింద ఉన్నటువంటి, ఇందాక పెద్ద లెక్క చెప్పాడు మన కాసిం గారు, ఈ చిందు, బైండ్ల లాంటి చిన్న చిన్న కులాలని ఎస్సీ కులాల్లోనే ఎలా చూస్తున్నాయో తెలియదా? కాబట్టి ఈ గౌరవాలు ఈ సమాజంలో మొత్తంగా లేవు. ఈ అసమానతలు ఉండడం వల్ల ఈ గౌరవాలు లేవు. కాబట్టి గౌరవాలు తెచ్చుకోవాలంటే, ఈ కులాల మధ్య నిజమైనటువంటి గౌరవం నెలకొనాలంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వంతో మాత్రమే ఇది పునాదులు వేస్తాయి. అప్పుడు మాత్రమే నిజమైన జాతీయ సమైక్యత, జాతీయ సమగ్రత రెండు కూడా వర్ధిల్లుతాయి. కాబట్టి అటువైపు ఈ సమాజాన్ని మనం నడిపించాలంటే నిజమైన అంబేద్కర్ వాదులారా, నిజంగా ఈ సమాజాన్ని సమానత్వం వైపు, స్వేచ్ఛ వైపు, సమానత్వం వైపు, సౌభ్రాతృత్వం వైపు ఈ సమాజాన్ని నడిపించాలంటే ఆ మూడింటి పునాదిగా ఈ దేశంలో నిజమైనటువంటి జాతీయ సమైక్యత, సమగ్రత నెలకొల్పాలంటే ఖచ్చితంగా ఆ పునాది, ఆ మూడింటి రెండింటి పునాదిగా అల్టిమేట్ గా మనం సోషలిజాన్ని నిర్మాణం చేయాలంటే, లేదా సామాజిక ప్రజాస్వామ్యాన్ని నిర్మాణం చేయాలంటే కులాల ప్రాతిపదిక మీద పంపిణీ మాత్రమే ఈ దేశంలో సరైనటువంటి తొలి మెట్టు అనేటువంటి దాన్ని, తొలి ముందడుగు అనేటువంటి విషయాన్ని మనందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇది ముందడుగు. ఖచ్చితంగా రాబో కాలంలో అన్ని కులాలు ఈ వాటాను అడగక తప్పదు. సమస్త కులాలు ఈ మేమెంతమంది మాకంత వాటా. మా రోజు వీరన్న మిత్రులు అనేక మంది గుర్తు చేస్తున్నారు. మా రోజు వీరన్న భారతదేశానికి ఇచ్చినటువంటి అద్భుతమైన నినాదం, మా మేమెంతమంది మాకంత వాటా. మరి ఇక్కడ చాలా మంది నాకు మిత్రులు ప్రశ్నలు వేస్తా ఉంటారు రోజు, మరి అంబేద్కర్ కుల ప్రాతిపదికన విభజన చేయాలి అని చెప్పలేదు కదా, మరి అంబేద్కర్ చెప్పిన విషయాన్ని ఎలా చెప్తారని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. నిజమే, అంబేద్కర్ చెప్పలేదు. Ambedkar S C, S T, B C, O C అనేటువంటి నాలుగే శిబిరాలుగా ఏర్పరిచాడు. మరి అలానే కొనసాగిద్దామా? నాలుగు కుండలు ఏర్పాటు చేశాడు. ఈ నాలుగు కుండల్లో నలుగురు తాగండి అని చెప్పలేదు, తినండి అని చెప్పి ఏర్పాటు చేశాడు. మరి ఆ తినే క్రమంలో కొన్ని కులాలు ముందుకెళ్ళి కొన్ని కులాలు వెనక్కి వెళ్ళినాయి. మరి ఇక్కడ ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అమలైన తర్వాత సమీక్ష ముందుకు వచ్చింది. అయ్యా ఇదిగో కొన్ని కులాలు ఎక్కువగా అనుభవిస్తున్నాయి, ఇదిగో లంబాడీలు లేదా ఎరుకల లేదా రెండు మూడు తెగలు ఎక్కువగా అనుభవిస్తున్నాయి, ఇదిగో బోయ, యానాది లేదా చిన్న చిన్న కులాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవించలేకపోతున్నారు, బీసీలో అదే పరిస్థితి ఉంది, ఎస్సీలో అదే పరిస్థితి ఉంది, ఎస్టీలో అదే పరిస్థితి ఉందని ప్రతి శిబిరం నుంచి కూడా డిమాండ్ ముందుకు వచ్చింది. మరి డిమాండ్లు ముందుకు వచ్చినప్పుడు మరొకసారి చట్టసభలు కానీ, రాజ్యాంగ రాజకీయ సభలు కానీ, లేదా రాజ్యాంగ రాజ్యాంగం కానీ ఒకసారి మరొకసారి సమీక్ష చేసుకుని అందరి మధ్య నిజంగా అందరికి ఎలా దక్కాలనేటువంటి విషయాన్ని ఆలోచించాల్సిన అవసరం లేదా?
ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలానే కొనసాగిస్తే కొన్ని కులాలే బలపడతాయి, లేదంటే మిగతా కులాలు తీవ్రంగా నష్టపోతాయి. కాబట్టి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అన్ని కులాల మధ్య విడివిడిగా పంపిణీ చేయటం అంటే సరైంది. ఎందుకంటే ఇందాక ఆరిజిన్ ఆఫ్ క్యాస్ట్ అనే అంశాన్ని కనుక జాగ్రత్తగా అంబేద్కర్ చేస్తే ప్రతి కులము వేల సంవత్సరాలుగా తన చుట్టూ తను దడిగట్టుకుని పోయి ఘనీభవించిపోయింది. తన కులంలోనే మంచం పొత్తు కంచం పొత్తుతోటి ఇతరులతో సంబంధాలు లేకుండా తన సంస్కృతి వేరు, తన విధానం వేరు, తన సాంఘిక జీవన విధానం వేరు, తన ఆర్థిక విధానం వేరు, ఈ విధంగా దడిగట్టుకొని పోయి కరుడు కట్టుకుపోయినటువంటి ఈ కుల వ్యవస్థలో, ఘనీభించిపోయినటువంటి ఈ కుల వ్యవస్థలో కుల ప్రాతిపదిక మీద వాళ్ళ వాటాలు అడగకపోతే ఇతరత్ర వాళ్ళకి న్యాయం జరిగేటువంటి ప్రశ్నే లేదు ఈ దేశంలో. కాబట్టి కుల ప్రాతిపదిక మీద సమస్త రంగాల్లో మేము ఎంతమంది మాకంత వాటా అనేటువంటి అంశమే మాత్రమే ఈ దేశంలో అణగారిన కులాలను కదిలించగలుగుతుంది. ఆ నినాదం ఇచ్చినట్టు మారోజు వీరన్న పూలే అంబేద్కర్ సిద్ధాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి ఏకైక వ్యక్తి భారతదేశంలో మారోజు వీరన్న అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాటికి వాటికి మారుతున్న కాంట్రిబ్యూషన్ తెలియకపోవచ్చు. ఆ రోజు కులతత్వవాదనో, లేదా విప్లవాన్ని కులాల జల్లెడలో ఒలబడుతున్నారనో, లేదా ఇంకో రూపంలో ఇంకో రూపంలో కుల వ్యతిరేకనో, మార్క్సిస్టు వ్యతిరేకనో రకరకాల నినాదాలు, రకరకాల నిందలు ఇవన్నీ మోపుండొచ్చు. కానీ కానీ భారతదేశంలో ఇక వందేళ్ల తర్వాతైనా పూలే అంబేద్కర్ తన సరసన నిలబెట్టగలిగినటువంటి ఏకైక వ్యక్తి మారోజు వీరన్న. కులాన్ని కదిలించకుండా, కులాన్ని నిర్మాణయుతం చేయకుండా, కులాన్ని చైతన్యం చేయకుండా, కులాన్ని సంఘటితం చేయకుండా, కులాన్ని రాజకీయం చేయకుండా భారతదేశంలో రాజ్యాధికారం వచ్చే ప్రశ్న లేదు. రాజ్యాధికారం రాకుండా ఈ దేశంలో సమానత్వం నెలకొల్పే ప్రశ్న లేదు. సమానత్వం లేకపోతే మీకు సోషలిజం, సామాజిక ప్రజాస్వామ్యం అనేటువంటి అన్ని కూడా కలలుగానే మిగిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి కుల ప్రాతిపదిక మీద వనరుల పంపిణీ, రిజర్వేషన్ల పంపిణీ ఇవన్నీ కూడా సంపూర్ణ శాస్త్రీయమైనటువంటి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే, చివరిగా ఒక మాట, ఈ సమస్యను వదిలేసి సమస్యేతర పరిష్కార మార్గాలు ఏదైనా ఇద్దరి మధ్య పంచాయతీ వస్తే, భార్యాభర్తల విషయమైనా ఇంకోటైనా భూమి విషయం వస్తే దానికి సంబంధించిన ఇష్యూ మాత్రమే మాట్లాడాలి. సమస్యేతర పరిష్కార మార్గాన్ని అనేక రంగంలో పెట్టడం అంటే సమస్యను పక్కదార పట్టించడం మాత్రమే. కాబట్టి ఇది రాజ్యాంగబద్ధమా కాదా, లేదా అసలు అంబేద్కర్ సిద్ధాంతంలో కుల వర్గీకరణ లేదు కదా, అంబేద్కర్ ఎక్కడ చెప్పలేదు కదా, లేకపోతే ఇంకా ఇట్లా రకరకాల వాదనలు ఏమొచ్చినా కూడా ఇది సమస్యేతర పరిష్కార మార్గం మాత్రమే. కాబట్టి ఇది పక్కదారి పట్టించే పద్ధతులు వీటన్నింటి కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇందాక కాసిం గారు గురించినట్టుగా మాలామాది పెద్దలు ఇద్దరు కూడా ఇరువురు కూడా కూర్చోబెట్టి నిజంగా బహుజన మహాసభ ఇనిషియేటివ్ తీసుకుని వీళ్ళ గతంలో తొంభై ఎనిమిదిలోనే తొంభై తొమ్మిదిలోనే మా రోజు వీరన్న ఉన్నప్పుడు ప్రయత్నం చేశాం. ఆనాడు అది సాధ్యం కాలే. పివి రావు గారిని, మందకృష్ణ మాదిగ గారిని ఇద్దరిని కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశాం. కృష్ణమాదిగతో కూడా ఆ రోజు మాట్లాడాం, పివి రావుతో మాట్లాడాం. రెండో దఫా ఇద్దరిని కూర్చొని పెట్టాలని ప్రయత్నం చేసే సమయానికి వీరన్న ఎన్కౌంటర్ కావడం, ఆ వెంటనే పివి రావు చనిపోవడం, ఈ రెండు టకటక జరిగిపోయేసరికి ఆనాడు సాధ్యం కాలేదు. ఆయన అన్న చెప్పినట్టుగా ఏ ఈ దేశంలో ఈ సమస్య నిజంగా కనుక మానవ పెద్దలను కూర్చొని పెట్టాల్సిన పరిస్థితి వస్తే, కూర్చొని పెట్టగలిగితే ఒక్క బహుజన మారోజు వీరన్న వారసులు మాత్రమే కూర్చోబెట్టగలరు అనేటువంటిది ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. ఆ కర్తవ్యాన్ని మేము కూడా వీరన్న మేరకు శక్తి మేరకే నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. కాసిం గారి యొక్క కోరికను కూడా ఖచ్చితంగా ఆ బాధ్యతని, కోరిక కాదు బాధ్యతని మేము కూడా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తామని హామీనిస్తూ మరొకసారి నాకు అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ జై భీమ్ అస్సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.